ఎలే. ఆ? నన్ను నేను కొట్టుకోవాలనా? కొట్టుకుంటా కానీ లే లే. కొట్టినలే లే. ఆ? లే, అన్నం తిందులే. లే, అన్నం తిందులే. ఆ? అన్నం వద్దు కానీ ఫోన్ కావాలా? వద్దు ఇయ్యా. అమ్మో, ఎట్లా చేస్తుండు ఫోన్ కోసం చూడు.
ఏంటమ్మా కన్ను కొడుతున్నా?
అన్నం తినమంటే ఫోన్ కావాలంట. ఫోన్ ఫోన్, మళ్ళీ ఫోన్ ఇచ్చినా తినడట అన్నం. లే. ఆ? కొట్టినా కానీ లే. నన్నాట కొట్టు చిన్న. ఇంకేంది, అన్నయ్య కొట్టిండుగా లే. ఆ? నన్ను నేనే కొట్టుకోవాలా? అమ్మ, కొట్టినలే. ఆ? ఒక్కటా? ఒక్కటి చూద్దులే, ఇస్తలే ఇస్తలే, ఫోన్ ఇస్తలే. లే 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 నాన్న, మా డాడీ కాదు, లే ఇస్తలే లే. ఆ? నన్ను కొట్టి ఎన్నిసార్లు కొట్టుకోను? కొట్టినా ఎన్ని 5 టైమ్స్ కొట్టుకున్నా. ఏలే లే లే, మా మంచోడు కాదు. లే డాడీ, నీకు డాడీని చాకీ కొనుక్కోరమ్మంట, జెమ్స్ కూడా కొనుక్కోరమ్మంట. ఓకేనా? ఇంకో కన్నికి సైకిల్ జెమ్స్ కొనుక్కరమ్మంట. వావ్, సైకిల్ జెమ్స్ తింటావుగా నువ్వు. సైకిల్ జెమ్స్ ఇంకా పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ తెమ్మంట, సరేనా? మమ్మీ
సిల్క్ చాక్లెట్స్
సైకిల్ లేదా? ఉంటాయి, బేకరీలో ఉంటాయి. ఇంకో పెద్దది సైకిల్ జెమ్స్ తెమ్మంట కన్నికి. మళ్ళీ పెద్ద డైరీ మిల్క్ సిల్క్ ఉంటుందిగా.
Silk chocolate.
ఏంటిది? ఉంటాయి, వేరే షాపులు ఉంటాయి. ఇంకో షాప్లో లేకపోతే ఇంకో షాప్లో కూడా ఉంటాయి. డాడీ కొనుక్కొస్తాడు కానీ నువ్వు లే. ఇంకొక నేను ఫోన్ చేసి చెప్తా ఇప్పుడు, సరేనా? ఫోన్ చేసి చెప్పనా? ఫోన్ చేసి చెప్తలే. ఇగో కన్నికి చాకీ తీసుకురా, జెమ్స్ తీసుకురా అని చెప్తా, ఓకేనా?
అన్న నాకు
అన్నీ నీకే, అక్కకు లేవు అన్నయ్యకు లేవు, అన్నీ నీకే, సరేనా?
మా అన్న తింటాడు.
అన్నయ్య తింటాడా?
అన్నయ్య సైకిల్ చెంబు తింటాడు.
అన్నయ్య సైకిల్ జెమ్ తింటాడా? ఏం తినట్లే, నీకే ఇస్తా మొత్తం. నీ ఇష్టం ఉంటే ఒకటి ఇయ్యి, సరేనా?
అన్న నేను ఒకటి
ఇస్తావా?
ఏంటిది?
అన్నయ్యకు ఒకటి ఇస్తావా జేము?
ఆ?
షాపులా?
ఆ?
షాపులుందా?
ఆ, డాడీ కొనుక్కొస్తాడు. ఆ? సరే.
నాకు.
నీకే, ఓకేనా?
నాకన్నా ఇష్టం.
ఇస్తావా అక్క కన్నయ్యకు? సరే, వెళ్ళే.